South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
అంటే మన కోణం నుంచి చూస్తే పాపం ఏదో బతుకు తెరువు కోసం పోయారు, వాళ్ళని పంపించేటప్పుడు ఇంత అవమానించి పంపించాలని మనకు అనిపిస్తుంది, సహజం. అది సహజంగా దేశంలో కొంత ఆవేదన ఉంటుంది. కానీ ఇంకో కోణం నుంచి చూడండి మీరు,
హ్మ్.
అక్రమంగా వెళ్ళిన వాళ్ళు అంటే నేరస్తులు, ఏదో అన్ని వేషాలుండి అక్కడ చిన్న చిన్న పొరపాటు జరిగిన వాళ్ళు కాదు. లక్షల రూపాయలు ఈ మాఫియాకి, ఏది అక్కడ ట్రాఫికింగ్ దళారులకి ఇచ్చి వెళ్ళిన వాళ్ళు, నిరుపేదలు కూడా కాదు.
మధ్య దళారులకి. హ్మ్.
30-40 లక్షల రూపాయలు ఎవరు ఖర్చు పెట్టగలరు? అది ఒకటి. రెండోది, మనం మన విమానాల్లో వాళ్ళని తీసుకొస్తే మన దేశానికి పద్ధతి వేరు. వాళ్ళ విమానాల్లో వాళ్ళు పంపిస్తున్నారు, ఎవరు ఒకళ్ళని కాదు, ఆ ప్లేన్లో ఉన్న వాళ్ళంతా ఇలా వచ్చిన వాళ్ళే. వాళ్ళు చాలా డెస్పరేట్ అయిపోయారు అనుకోండి, డెస్పరేషన్తో వెళ్ళింది అక్కడికి.
అవును.
విమానాన్ని మధ్యలో హైజాక్ చేశారనుకోండి, వీళ్ళందరూ ప్రయాణికులు అందరూ కలిసిపోయి హైజాక్ చేసేదో దాష్టికానికి పాల్పడ్డారు అనుకోండి, అప్పుడేమవుతుంది? ఇప్పుడు వాళ్ళని అడిగితే వాళ్ళు ఆ మాట చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మొత్తం విమానంలో కొన్ని సినిమాల్లో మీరు చూసుంటారు, నేరస్తుల్ని జైళ్ళకి వెళ్ళిన వాళ్ళని విమానాల్లో తరలిస్తుంటే వాళ్ళంతా హైజాక్ చేయటం అలాంటి సినిమాలు నాటకీయంగా అనిపించవచ్చు.
అవును. హ్మ్.
కానీ విమానంలో ప్రయాణికులు అందరూ కూడా నేరస్తులైనప్పుడు వాళ్ళ దృష్టిలో చాలా ఫ్రస్ట్రేషన్లో చాలా డెస్పరేట్గా ఉన్నప్పుడు వాళ్ళందరూ కలిసి అది విమానంలో వెళ్తున్నారు, రైల్లో వెళ్ళట్లా, బస్సులో వెళ్ళట్లా, ఆ విమానాన్ని ఏమన్నా చేస్తే ఏమవుతుందని చెప్పిన భయం వాళ్ళకు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఫిజికల్గా అదుపు చేయటం, వాళ్ళు పారిపోతే విమానంలో ఎక్కడ పారిపోతారు? విమానంలో అందరూ కలిసి దాడి చేస్తే ఆ సిబ్బంది మీద, విమానాన్ని హైజాక్ చేసి ఎక్కడో సివిలియన్ ఏరియాలో క్రాష్ చేస్తానో మరొకటి చేస్తానో ఇంకోటి చేస్తానో ఏమవుతుందని చెప్పిన భయం వాళ్ళకుంటుంది.
హ్మ్.
అంచేత నా దృష్టిలో పరిష్కారం దానికి ఏంటంటే, ఈ చిన్న అంశానికి, నిజమైన అంశం ఇది కాదు, నిజమైన అంశం అక్రమంగా వెళ్ళే వాళ్ళని ఆపించాలి మనం కూడా మన ప్రయోజనాల దృష్ట్యా.
హ్మ్. హ్మ్.
సక్రమంగా వెళ్ళే వాళ్ళకి నైపుణ్యంతో డాక్యుమెంట్స్ వెళ్ళే వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఉండేట్టుగా మనం వాళ్ళతో కూర్చుని ఏర్పాటు చేసుకోవాలి. అది నిజమైన అంశం.
హ్మ్.
మధ్యలో ఈ కొన్నాళ్ళకి మందేస్తే ఉన్నాళ్ళు గుడిపోయినట్టుగా ఈ చిన్న అంశం మొత్తం చర్చను పక్కన పట్టేస్తుంది. కానీ దీనికి నా దృష్టిలో పరిష్కారం, మీరు మీ విమానాల్లో గౌరవంగా మాకు దగ్గర తీసుకోండి అని చెప్పంటే దొరకదు. ఇప్పుడు ఈ ప్రశ్న సమాధానం మన దగ్గర లేదు.
హ్మ్.
మనం హామీ ఇవ్వగలమా?
లేదు.
విమానంలో కూర్చునే వాళ్ళంతా కూడా ఏ రకంగా లేకుండా చాలా మర్యాదగా ఉంటారని. మామూలుగానే విమానంలో ప్రయాణం చేస్తుంటే ఎయిర్ హోస్టెస్ మరొకళ్ళు చాలా అవమానిస్తుంటారు, అరుస్తుంటారు మన కల్చర్లో
అలాంటి కొన్ని కొన్ని సంఘటనలు చూస్తుంటాం.
ఉంటారు. కాబట్టి మా విమానాల్లో మేము తెచ్చుకుంటాం, ఒకసారి మీరు మాకు అప్పు చెప్పాక వాళ్ళ బాధ్యత మాది అని మనం తీసుకున్నాం అనుకోండి, మనం సంఖ్యలు వేస్తామో వేయకుండా ఉంటామో అంత మన బాధ, అప్పుడు గొడవ లేదు. అలా పరిష్కారం ఆలోచించాలి తప్ప ఇది భారత్ను అమెరికాకి మధ్య యుద్ధంగా ఈ విషయాన్ని భావించకూడదు.
హ్మ్.
ఉద్రేకంతో మనం సాల్వ్ చేయాలి. ఆ అవతల వాళ్ళ బాధ కూడా మన దేశం నుంచి ఉదాహరణకి పాకిస్తాన్కు మరో దేశంలో నేరస్తుని మనం పంపించాం.
మనం అమెరికా స్థాయి కాదు కాబట్టి మన దేశంలో ఉండాలని వాళ్ళని కోరుకోవట్లేదు, కానీ బాగా ఇక్కడే ఉండాలని కోరుకున్నది వాళ్ళకి. అక్కడికి పోతే జీవితం అంటే గందరగోళం ఉంది. మరి వాళ్ళని ఏదో రకంగా కట్టడి చేయకపోయినట్టయితే విమానాన్ని వాళ్ళు పక్కదో పట్టిస్తే ఏమవుతుంది? అంచేత మనం మన విమానాల్లో మనం తెచ్చుకున్నట్టయితే ఇబ్బంది ఉండదు.
కాకపోతే సార్, ఇప్పుడు మాల్యా లాంటి వాళ్ళని, నీరవ్ మోదీ లాంటి వాళ్ళు, మెహుల్ చోస్కి వాళ్ళని కోట్లాది రూపాయలని వాళ్ళకి రైట్ ఆఫ్ చేసేసి వాళ్ళు ఎక్కడున్నారో తెలీదు, తెలిసినప్పటికి కూడా వాళ్ళని తీసుకువచ్చే ప్రయత్నాలు ఇవన్నీ జరగనప్పుడు వీళ్ళు పాపం అమాయకంగానో లేకుంటే ఇంకెవరి మాటలో నమ్మి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళని అంత అమానవీయంగా తీసుకురావాలా అనేది ఇక్కడ డ్యూయల్ రోల్ ఉందా సార్?
అంటే మళ్ళీ మళ్ళీ రెంటికి తేడా ఉంది. మనం చాలా ఎమోషనల్గా చేస్తున్నాం. నీరవ్ మోదీ కానీ మాల్యా కానీ క్రమక్రమంగా తిరిగి వస్తున్నారు ఇండియాకి. వాళ్ళు ఆ దేశంలో ఎవరే దేశంలో ఉన్న ప్రజాస్వామ్య దేశాల్లో రాజ్యాంగం కింద వాళ్ళ హక్కులు స్వేచ్ఛలు ఉన్నాయి, ప్రాథమిక హక్కులు స్వేచ్ఛలు ఉన్నాయి. దాని ప్రకారం డ్యూ ప్రాసెస్, కోర్టులకు వెళ్ళటం, ఎక్స్ట్రడేషన్ కోసం మనం కోరితే ఈ కారణంగా మమ్మల్ని పంపించొద్దని వాళ్ళు కోరటం, చివరికి కోర్టు తీర్పు అవటం, అంతా కూడా వాళ్ళు డబ్బులు ఉన్నాయి కాబట్టి మంచి లాయర్లు పెట్టుకుంటారు, కోర్టులకు వెళ్తారు. అంతేగాని మనం తీసుకురావడం మన చేతుల్లో లేదు. మనం ఎవరం కూడా నీరవ్ మోదీనో మాల్యానో మరొకరినో తీసుకురావద్దని మనం అనుకోవటం కాదు. ఆ దేశంలో పోయి దాడి చేసి వాళ్ళని తీసుకొచ్చే శక్తి లేదు, అధికారం లేదు మనకి. వాళ్ళు మనకు పంపించడానికి సిద్ధపడాలి. దానికి ఒక ప్రాసెస్ ఉన్నది. ప్రపంచంలో ఎంత కుబేరుడైతే అంత ప్రాసెస్ ఆలస్యం అవుతుంది. కోర్టులో అంత గట్టి లాయర్లను పెడతారు, అంతగా వాయిదా వేస్తూ పోతుంటారు. అంతే తప్ప ఇక్కడ వీళ్ళని మనం తీసుకురావటంలా. ఆ దేశంలో చట్టాలు ఉల్లంఘించారు, అక్కడ కోర్టులు వీళ్ళ కేసులు ఒప్పుకోలేదు, కాబట్టి విధిగా రావాల్సి వస్తుంది. అలా చూడాలి తప్ప ఇది దీని ప్రతిదాన్ని మనం ఒక ఎమోషనల్ కోణం నుంచి చూస్తే పరిష్కారం రాదు.
సో ఇప్పుడు టారిఫ్లు విధించడం అనేది అమెరికాకి ఏ దేశం నుంచి స్టీల్, అల్యూమినియం ఇలాంటివి వచ్చినప్పటికి కూడా 25% వాళ్ళ మీద సుంకాలు విధిస్తాము అనేటువంటి ఒక ప్రకటనతో పాటుగా ప్రతి చోట కూడా ట్రంప్ తన మార్కును చూపిస్తున్నాడు అనే మాట వినిపిస్తోంది.
అదే సమయంలో పొద్దున ఒక మాట చెప్తున్నాడు ఆయన, మధ్యాహ్నం ఇంకో మాట చెప్తున్నాడు, సాయంత్రం ఇంకో మాట చెప్తున్నాడు. మామూలుగా ఏంటంటే పరిపాలనలో ఎప్పుడు కూడా ఈ విధానం ఏం కావాలనేది మల్లగుల్లాలు పడుతూ ఉంటారు. కొందరు ఇలా చేస్తే బాగుంటుంది అంటారు, మరికొందరు అలా కాదు దానిలో ఇబ్బందులు ఉన్నాయి ఇలా చేస్తే బాగుంటుంది అంటారు, మరికొందరు ఇంకో రకంగా అంటారు. ఇవన్నీ చర్చించుకుని నిగ్గు తేల్చి చివరికి ఏది మంచి విధానం ఆలోచించి అప్పుడు పై స్థాయికి పంపిస్తారు. ఓ ప్రధానమంత్రి స్థాయిలో, దేశ రాష్ట్రపతి స్థాయిలో, ప్రభుత్వం స్థాయిలో ఇవన్నీ ఈ ఆలోచనలు, ఈ లాభ నష్టాలని బేరీజు చేసుకుని పంపిస్తారు. ట్రంప్ ఏమవుతుంది, పురులో ఏదో ఆలోచన పుడుతుంది, వెంటనే ఆయన దేశాధినేతగా ప్రకటించేస్తున్నాడు. మధ్యాహ్నానికి అది కష్టం అనిపిస్తుంది, వెంటనే మార్చుకుంటున్నాడు. పొద్దున్న ప్రకటించినప్పుడు ఆయన బృందం అంతా వైట్ హౌస్లో ఆయన కేబినెట్ మంత్రులు కానీ లేకపోతే ఆయన ఉన్నతాధికారులు కానీ, మా న్యాచురల్గా నాయకుడు దేశాధినేత ఆదేశం ఇచ్చాడు కదా, ఆయన సమర్థించాలా. మధ్యాహ్నం మాట మారుస్తున్నాడు, మళ్ళీ దీన్ని సమర్థించాలా. సాయంత్రం ఇంకో మాట చెప్తున్నాడు, మళ్ళీ దాన్ని సమర్థించాలా. అంటే ఒక తుగ్గలక వ్యవహారంలాగా తయారవుతుంది.
ట్రంప్ కూడా నిలకడగా, ఎందుకంటే నిలకడగా కొన్ని విషయాల్లో నిలకడగా అనిపించవచ్చు. ఇమిగ్రెంట్స్ ఉండటానికి వీల్లేదు, అక్రమంగా వచ్చినటువంటి ఇమిగ్రెంట్స్ ఉండటానికి వీల్లేదు, అక్కడ కన్సిస్టెంట్గా ఉన్నాడు. మంచో చెడో పక్కన పెట్టండి. అలాగే మరికొన్ని విషయాలు, కానీ కొన్ని విషయాల్లో పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఒక్కసారి ప్రభుత్వం మాట 2-3 సార్లు మారిపోతుంది. అది ఏ దేశానికి మంచిది కాదు. విధానాలు లోతుగా ఆలోచించాలి, తొందరపడి నిర్ణయాలు చేయకూడదు, అన్ని రకాలుగా పూర్వాపరాలు పరిశీలించాలి. వినదగిన ఎవరు చెప్పినా అని చెప్పని మీరు ఏదనుకుంటున్నా దానికి వ్యతిరేకంగా చెప్పేవాళ్ళ మాట కూడా ఆలకించి నిర్ణయం తీసుకోవాలి. తీసుకున్నాక నిలకడగా ఉండాలి. ఇప్పుడు ఆలోచించకుండా తొందరపడి నిర్ణయాలు నిలకడ లేకుండా వెనక్కి వెళ్ళటం జరుగుతుంది.
ఇప్పుడు జన్మతః పౌరసత్వం రద్దుకు సంబంధించి చేసినటువంటి అనౌన్స్మెంట్ అది ఏ దిశలో ముందుకెళ్తుంది అనుకుంటున్నారు సార్?
అది జరగదు. ఆ దేశంలో కోర్టులు అంగీకరించవు, ఆ దేశంలో రాజ్యాంగం ఒప్పుకోదు. రాజ్యాంగాన్ని మార్చడం ఎవరి తరమో కాదు. అయితే ఒక్కటే అవకాశం ఉన్నది, ఇది సుప్రీంకోర్టు దాకా వెళుతుంది బహుశా. వెళితే సుప్రీంకోర్టు తీసుకోవాలనేది మన దేశంలాగా ప్రతి కేసు సుప్రీంకోర్టు తీసుకోదు. అక్కడ కింద కోర్టులో దీన్ని ఆపేశారనుకోండి, సుప్రీంకోర్టు తీసుకోకపోవచ్చు అసలు.
ఓకే.
మన దేశంలో ప్రతి చెత్త చెదారం ప్రతి కేసు వెళ్ళిపోతుంది సుప్రీంకోర్టుకి. అక్కడ అట్లా ఉండదు. ఏడాదికి ఒక 100 కేసులు చూస్తారంతే వాళ్ళు. వాళ్ళు ముఖ్యం అనుకున్నారు, మిగతావన్నీ అప్లికేషన్ పెట్టి మాత్రం కోర్టుకు తీసుకురేవాళ్ళు. ఊరికే డాకెట్ షీట్ నిండిపోతుంది, ఇక కోర్టుకు వేరే పని ఉండదు. ఒకవేళ తీసుకుంటే సుప్రీంకోర్టు తిరస్కరిస్తుంది. కానీ బహుశా ఏది ఆమోదించే అవకాశం ఉంది అంటే గట్టిగా ప్రభుత్వానికి వాదించే అవకాశం ఒకటి ఉన్నది. అక్రమంగా తల్లిదండ్రులు గనక ఆ దేశానికి చొరబడ్డట్లయితే ఏ రకమైన డాక్యుమెంట్ వీసా లేకుండా అలా చొరబడ్డాక ఈ దేశంలో బిడ్డల్ని కన్నట్టయితే వాళ్ళకి పౌరసత్వం రాజ్యాంగంలో పదజాలం ప్రకారం వాళ్ళకు కూడా ఉంటుంది, ఆ దేశంలో పుట్టారు కాబట్టి. కానీ రెండో పార్ట్ పదజాలం మళ్ళీ కొంచెం సందిగ్ధంగా ఉంది. కాబట్టి దేశంలోకి రావడమే అక్రమంగా ఉన్నారు కాబట్టి అక్రమంగా వచ్చిన వాళ్ళకు అక్రమంగా ఉన్న కాలంలో పుట్టితే వాళ్ళకి లేదని చెప్పని బహుశా కోర్టు ఒప్పుకోవచ్చు, మనకు తెలియదు. కాబట్టి భారతీయులకి ఇప్పుడు ఈ రకంగా అక్రమంగా వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కానీ 100కి 95 మంది భారతీయులు ఈ దేశం నుంచి అమెరికా పోయేది చదువుకున్న వాళ్ళు, నైపుణ్యం ఉన్నవాళ్ళు, ఆ దేశంలోని ఉన్నత విద్యను పొందిన వాళ్ళు చాలామంది. నైపుణ్యం వల్ల చాలా పూర్తిగా పద్ధతి ప్రకారం వీసా పొందిన వాళ్ళు, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన ఊరికి అనవసరంగా కంగారు పడిపోయేది కొంపనిపోతే అనుకోవడం తప్ప నాకు 100కి 100 వాళ్ళు ఏమాత్రం అనుమానం లేదు. కానీ అక్రమంగా చొరబడిన తల్లిదండ్రులకు పుట్టిన సంతానమైనట్లయితే సుప్రీంకోర్టు బహుశా వేరే స్టాండ్ తీసుకోవచ్చు.
సార్, మీరు ఇప్పుడు 95% ప్రాపర్ మెథడ్లో వెళుతున్నారు అనుకున్నప్పుడు మిగతా 5%ని విమానాల్లో ఆ దేశాలకు పంపిస్తుంది. మన భారతదేశం వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, ఏం చేయాలంటారు? అవగాహన కల్పించాలా మళ్ళీ?
అవకాశం ఇప్పుడు అమ్మ, ఈ దేశంలో 145 కోట్ల జనాభా ఉంది, 54 కోట్ల మంది పనిచేసేవాళ్ళు ఉన్నారు. దానిలో అత్యధికులు అసంఘటిత రంగం, రెక్కాడితే డొక్కాడిన వాళ్ళు.
రేపు పొద్దున భోజనం ఎక్కడ దొరుకుతుందో తెలియని వాళ్ళు.
అవును.
కాబట్టి మన దేశంలో వాళ్ళేదో అక్రమ ఖర్చు పెట్టి అమెరికా వెళ్ళారు కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా నెత్తినెక్కించుకోవడం సాధ్యం కాదు. అందరి పౌరులతో సమానం. ఈ దేశంలో అందరికీ ఏ ప్రయత్నాలు చేయగలుగుతాం, మనకున్న వనరులతో, మనకున్న పరిస్థితుల్లో, మనకున్న అవకాశాలతో ఆ ప్రయత్నాలు వాళ్ళకి చేస్తాం తప్పితే వీళ్ళని ప్రత్యేకంగా నెత్తిన పెట్టుకోవడం, నేను చెప్పిన మాట రుచించకపోవచ్చు. వాళ్ళ దగ్గర మన దేశంలో 2 రోజులు కొంచెం ప్రచారంలోకి వస్తే అది ప్రపంచంలో మోస్ట్ ఇంపార్టెంట్ ఇష్యూ. అంటే భారతదేశంలో ఈ కోటాను కోట్ల మంది భవిష్యత్తు అక్కర్లేదా మనకి? కాబట్టి ఖచ్చితంగా ఈ దేశంలో ఉన్న మేరకు ఆ పరిస్థితులను బట్టి అవకాశాలు ఉంటాయి. అక్కడి నుంచి వచ్చేవాళ్ళు మరి ఇంకోటి గమనించండి, అత్యధికులు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి వెళ్ళిన వాళ్ళు. కాబట్టి వాళ్ళు కొంత సొంతంగా బతకగల వాళ్ళు, బతకలేని వాళ్ళు కాదు. అందులో మనం చర్చ చేసినప్పుడు కూడా పత్రికల్లో కానీ టీవీల్లో కానీ ఇదేది మిడిల్ ఈస్ట్ అనుకోండి, అక్కడికి వెళ్ళిన వాళ్ళు అత్యధికులు, కొందరు బాగా నైపుణ్యం ఉన్నవాళ్ళే, మిగతా వాళ్ళు పాపం కాయ కష్టం చేయడం కోసం వెళ్ళిన వాళ్ళు.
అవును.
అది ఇది ఒకటి కాదు. అంచేత మనం ఖచ్చితంగా సానుభూతి చూపెట్టాలి. అంతేగాని మిగతా అన్నీ వదిలేసి వీళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రభుత్వాలు చేయమంటే మిగతా ప్రజలంతా ఏంటి? ఈ దేశంలో ఒక పేద దేశం, కోటాను కోట్ల మంది అసంఘటిత రంగంలో ఉన్నారు. 100కి 85-90 మంది నెల జీతం లేనటువంటి కష్టపడి పనిచేస్తున్న వాళ్ళు, రెక్కాడి దగ్గర డొక్కాడిన వాళ్ళు. అందరి సంగతి పట్టించుకోవాలి ప్రభుత్వం. అందరితో పాటు తప్ప అందరికంటే ఎక్కువగా నెత్తిన పెట్టుకోవడం సాధ్యము కాదు, అవసరము లేదు.
సో ఇప్పుడు మోదీ విజిట్ అనేది ఉంది సార్. రెండోసారి మా రాష్ట్రపతి అయిన తర్వాత వెరీ ఫస్ట్ టైం మీట్ అనేది ఉంది. ఏం జరుగుతుంది సార్? ఏమేమి ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం?
ఇప్పుడు 3 విషయాలు. ఒకటి, ఇవన్నీ పక్కన పెడితే పార్టీ ఏదన్నా కూడా అమెరికాలో భారత్కి అమెరికాకి చాలా విషయాల్లో ఏకాభిప్రాయం ఉన్నది, ఉమ్మడి ప్రయోజనాలు ఉన్నాయి. అందుకనే వ్యూహాత్మకమైన ఒప్పందం, స్ట్రాటజిక్ అలయన్స్ అంటున్నాం. ఎందుకంటే చైనా ఒక పెద్ద భూతంలా కనిపిస్తుంది, వాళ్ళకి భూతం మనకి భూతం వివిధ కారణాల వల్ల. ఆ నేపథ్యంలో దాన్ని మరింత సంఘటితం చేయటం, బలోపేతం చేయటం. రెండోది, ఇలాంటి ఇవన్నీ ఒక రకంగా చిన్న చిన్న సమస్యలు, పెద్ద సమస్యలు కాదు. మనకేదో పేపర్లో హెడ్లైన్స్ వచ్చింది కాబట్టి అనిపిస్తుంది, కానీ ఒక 10,000 మంది 20,000 మంది అక్రమంగా చొరపడిన వాళ్ళని తిరిగి పంపించడం అనేది లార్జర్ కాంటెక్స్ట్లో చాలా చిన్న సమస్య. అమెరికాలో బహుశా 50 లక్షల మంది భారతీయులు ఉన్నారు. 10,000 మంది 15,000 మంది లెక్క ఏంటి అసలు? వాళ్ళంతా అధికారికంగా చట్టబద్ధంగా వీసాలతో వెళ్ళిన వాళ్ళు. కానీ ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి, ఇవన్నీ కూడా పరిష్కారం ఉభయతారకంగా కొంత ప్రయత్నం చేయటం. కానీ కీలకమైనది ఏంటంటే వాణిజ్యం, అంతర్జాతీయ వాణిజ్యం. భారతదేశానికి అమెరికాతో మిగులు ఉన్నది, కానీ పెద్ద మిగులు లేదు. పెద్ద మిగులు ఉన్నది అమెరికాకి కెనడాతో ఉన్నది, అంతకంటే ఎక్కువ మెక్సికోతో ఉన్నది చైనాతో, మెక్సికోతో, కెనడాతో ఉన్నది.
మెక్సికో.
వియత్నాంతో దాదాపు 62 బిలియన్ డాలర్లు మిగిలి ఉన్నది. చిన్న దేశం, గోచిపాతల దేశం. మంద 60 బిలియన్ డాలర్లు, మంద 30 బిలియన్ డాలర్లు అంత మిగిలింది మనకి భారత్కి. అమెరికా ఒక్కటే పెద్ద దేశం మనకి కాస్త మిగిలి ఉన్నది. తగ్గించాలని ఒత్తిడి ఉంటుంది. అందుకనే మన బడ్జెట్ కూడా కొంత మన దిగుమతి సుంకాలు తగ్గించే ప్రయత్నం చేశాం. ఉభయతారకంగా ఆయన మనసును గుర్తిరిగి కాస్త ఆయన్ని ప్రసన్నం చేసుకోవటం, అదే మన ప్రయోజనాలను కాపాడుకోవటం. మనం నష్టపోకూడదు. అవతల వాళ్ళకి మీరు అంత భీష్మించి కూర్చున్నప్పుడు వాళ్ళకి ఏదో కొన్ని చూపెట్టాలి. అది కాబట్టి వాణిజ్యం విషయంలో ఏం చేయాలి, ఈ మూడు ప్రధానమైన అంశాలు అవుతాయి చర్చలో.
సో మన దగ్గర నుంచి వస్తున్నటువంటి దిగుమతుల మీద కూడా విపరీతమైనటువంటి సుంకం పెట్టబోతున్నారు, టారిఫ్లు విధిస్తారు అనే మాట.
అంత ఎక్కువ ఉంటుంది. ఊరికి మనకి ఏంటంటే ఇదిగో పులి ఇదిగో తోక అంటున్నాం మనం. మెక్సికో నుండి కెనడా మీద దీని సుంకాలు పెడతా ఉన్నారు, మళ్ళీ వెంటనే మధ్యాహ్నానికి మార్చేశారు, సాయంత్రం ఇంకోటి అన్నారు. మన మీద కూడా ఇవన్నీ ఏంటంటే ఆయన నెగోషియేటింగ్ టాక్టిక్. ఒక ప్రభుత్వాధినేత నెగోషియేటింగ్ టాక్టిక్స్, మనకి సంప్రదింపుల్లో మాట్లాడేటువంటి వాటిని అనాలోచితంగానో లేకపోతే తాత్కాలికంగానో విధానంగా అంత ఆర్భాటం చేసి ప్రకటించకూడదు. ట్రంప్ స్టైల్ అది, ఆయన తీరే అది. మనం ఏం చేస్తాం, ఆయన తీరుని మార్చలేం కదా. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుట్టుకలతో పోదని చెప్పిన మన చేతుల్లో ఏం లేదు. అంచేత మన మీద కొంత ఒత్తిడి మన మీద ఉంటుంది, కానీ భయంకరంగా ఏముండదు. మనం కూడా కొంచెం ఉభయతారకంగా వ్యవహరించినట్టయితే, మన ప్రయోజనాలను కాపాడుకుంటూ ఒడుపు వ్యవహరించినట్టయితే మనకి పెద్దగా నష్టం ఉండదు.
సో ఫస్ట్ 100 డేసే కీలకమైనప్పుడు మీరు చెప్పినట్టుగా ఇన్ని కన్ఫ్యూజింగ్ నిర్ణయాలు పూటకొకటి మారుతూ ఉన్నప్పుడు what about మిగతా టెన్యూర్ అనేది ఎలా ఉంటుంది అనుకోవచ్చు సార్?
ఇప్పుడు అమెరికాకి ఏమవుతుందో అమెరికా వాళ్ళు చూస్తుంటారు, మీకు నాకు బాధపడాల్సిన అవసరం లేదు. ప్రపంచానికి ఏమవుతుందని ఆలోచించాలి. ఏమవుతుందంటే అమెరికా తిరుగులేని నాయకత్వం ఉన్న దేశం, ఆర్థికంగా కానీ సైనిక పరంగా కానీ ప్రపంచంలో కాస్త ఏమనాలి, ఒక కోఆర్డినేషన్, కొన్ని కొన్ని మౌలిక సూత్రాలు, కొన్ని మౌలికమైనటువంటి పద్ధతులు, అంతర్జాతీయ వాణిజ్యం కావచ్చు, మరొకటి కావచ్చు, ఇలాంటి విషయాల్లో అమెరికా ఒక పెద్ద పాత్ర వహిస్తుంది. అమెరికా ఆదర్శంగా ఉంటుంది.